హాయ్ అండి, మొహాలేంటి ఎలిగిపోతున్నాయి అని అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మేము సోఫా కొన్నాము. చాలా రోజుల నుంచి కొనాలి కొనాలి అనుకుంటా ఉన్నాను. ఫైనల్గా ఈ రోజుకైతే కుదిరింది. నాకు ఎల్ షేప్ సోఫా అంటే చాలా ఇష్టము. అదే సోఫా కొనుక్కోవాలి అని ఇప్పటి వరకు సోఫా జోలికే వెళ్ళలేదు. అంత ఇష్టం కలదానివి ఈ సోఫా ఎందుకు కొన్నావు అని మీకు డౌట్ రావచ్చు. షాప్ అతనేమో ఎల్ షేప్ సోఫా ఓన్ ఇంట్లో అయితే బాగుంటుంది, అదే రెంటెడ్ ఇంట్లో అయితే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ చేయడానికి కుదరదు అని అయితే చెప్పాడు. టైం బాగుంటే ఓన్ ఇంట్లోనే ఎల్ షేప్ సోఫా కొనుక్కోవచ్చులే అని ఇప్పుడైతే ఈ సోఫా కొన్నాము. ఈ సోఫాని మా ఇంట్లోకి తీసుకురావడానికి చాలా కష్టపడ్డారనమాట. అసలు ఎంత సేపటికి రాలేదు పాపం, వాళ్ళకైతే చెయ్యి కూడా నలిగింది. ఈ స్టెప్స్కి విత్ ఏమో చాలా తక్కువగా ఉంది, అందుకని అయితే ఈ సోఫాని తీసుకురావడానికి పాపం ఎంత కష్టపడ్డారో వాళ్ళు. ఈ సోఫాని అయితే మేమే ఆర్డర్ చేయించుకున్నాము. కలర్స్ కూడా మా సెలక్షనే. ఇంకా సోఫా ఉంది అంటే టీపాయ్ కూడా కంపల్సరీ ఉండాలి, అప్పుడే లుక్ వస్తుంది సోఫాకైతే. అందుకని సోఫా కలర్స్ తోనే టీపాయ్ చేయించుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.